సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా పాత్రికేయులు రఘునాయక్ జిల్లా కలెక్టర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలోని పిఎన్ఆర్ కాలనీలో గత కొన్ని నెలలుగా అనుమతులు లేకుండా పదుల సంఖ్యలో భారీ భవనాల నిర్మాణాలు జరుగుతున్నాయని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ అక్రమ నిర్మాణాలపై ఇప్పటికే పలు పత్రికల్లో వార్తలు వచ్చినప్పటికీ సంబంధిత మున్సిపల్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం తీవ్ర అనుమానాలకు తావిస్తోందని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లినట్లు తెలిపారు. బిల్డర్లతో ఇంద్రేశం మున్సిపల్ అధికారులు కుమ్మక్కై అవినీతికి పాల్పడుతున్నారని ఫిర్యాదులో స్పష్టం చేశారు. అక్రమంగా చేపట్టిన నిర్మాణాలను వెంటనే గుర్తించి తొలగించాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను కోరినట్లు తెలిపారు.
పత్రికల్లో కూడా కథనాలు వచ్చాయి. పత్రికల్లో కూడా కథనాలు వచ్చాయి సార్. అందులో ట్వంటీ ఫీట్ రోడ్లోనే వందల సంఖ్యలో illegal construction G plus five six అవి జరుగుతున్నాయి సార్. అండర్ డ్రైనేజ్ కానీ వాటర్ ఇంకోటి వాటా చట్టానికి కూడా వ్యతిరేకంగా ఎవరు పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇష్ట ఇష్టానుసారంగా పర్మిషన్ ఎలాంటి అనుమతులు లేకుండా జీ ప్లస్ సిక్స్ మన ప్రభుత్వ భూముల్లో కూడా లోకల్ బాడీస్ కూడా ఇచ్చాం సార్. పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇష్ట ఇష్టానుసారంగా పర్మిషన్ ఎలాంటి అనుమతులు లేకుండా జీ ప్లస్ సిక్స్ మన ప్రభుత్వ భూముల్లో కూడా లోకల్ బాడీస్ కూడా ఇచ్చాం సార్.